నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో అభ్యుదయ సేవా సంస్థ నిర్వాహకులు నందకిషోర్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో పురాతన ఆలయాలు విశిష్టత నేటి సమాజానికి విస్తృత స్థాయిలో తెలియపరచాలి అనే ఉద్దేశంతో గత మూడు సంవత్సరాల నుండి విస్తృతంగా పర్యటిస్తూ వాస్తవాలు తెలుసుకుంటున్నామని ఉదాహరణకు కేరళ రాష్ట్రంలో ఒక దేవాలయం నందు ముప్పై నలభై రోజుల పాటు తీర్థం స్వీకరిస్తే క్యాన్సర్ నిర్మూలన అవుతుందని కొన్ని సంస్థలు నివేదిక అందించాయి అదేవిధంగా చెన్నైకి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో గల మందిరంలో శివునికి చెరుకు రసంతో అభిషేకం చేసి ఆ చెరుకు రసం ప్రసాదంగా స్వీకరిస్తూ షుగర్ వ్యాధి నుంచి విముక్తి పొందుతున్నారని ఆయన తెలిపారు ఈ విధంగా భారతదేశంలో నాలుగు వేల ఐదు వందల పురాతన ఆలయాలు విశిష్టతలు అందులో దక్షిణ భారతదేశంలో దాదాపు మూడు వేల ఐదు వందల ఆలయాలు ఉన్నాయని వాటి విశిష్టతలు నేటి నాగరిక సమాజానికి తెలియపరచాలి అనే ఉద్దేశంతో ఒక ప్రాథమిక నివేదికను భారత ప్రధాని నరేంద్ర మోడీకి త్వరలో అందజేయనున్నామని తద్వారా భారతదేశ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు పొందిన వ్యక్తి ఇతర మరియు ఐఐటి మిగతా సిబ్బంది అందరం కలిసి ఓ టెంపుల్స్ మీద రీసెర్చ్ చేయడం పెట్టాం సో ఇప్పటిదాకా టోటల్గా తొమ్మిది వేల టెంపుల్స్ వరకు డేటా సేకరించారు వీటిల్లో ఎక్కడెక్కడ జీవనోధారణకి ఎక్కడెక్కడ ల్యాబ్స్ ఉన్నాయి ఎలా వీటిని బ్రాండింగ్ చేయాలా అని వీటికి ఒక రూట్ మ్యాప్ తయారు చేసి ఈ లక్ష టెంపుల్స్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో గౌరవనీయ ప్రధానమంత్రి గారికి ఆ రిపోర్ట్ని అందజేసి దాన్ని గా అందరికీ రిలీజ్ చేయాలా అని ఈ టెంపుల్స్ యొక్క ప్రాధాన్యతను వాటి యొక్క వాటిని ఏ విధంగా చేస్తే అందరిలో తీసుకెళ్ళగలం అనే వీటికి అన్నిటికీ కూడా ఒక రిపోర్ట్ తయారు చేసి ఒక నివేదిక తయారు చేసాము సో మొన్న నాకు ఇచ్చిన అవార్డులో కూడా కేవలం ఈ టెంపుల్స్ పైన మేము వర్క్ చేసినందుకు ఐదు వేల టెంపుల్స్ పైన వాళ్ళకి ఒక డేటా ఇచ్చి యాభై నాలుగు దేశాల్లో ఉన్న మన హిందువులకి అందరికీ కూడా ఎన్ఆర్ఐస్కి అందరికీ కూడా ఈ డేటా వెళ్ళింది సో మా ఉద్దేశం ఏంటంటే ఎక్కడెక్కడ జీవనోద్ధారణ ఉన్న టెంపుల్స్ అన్నింటినీ తీసుకొని వాటిలో ఉన్న డోనర్స్ కొంతమంది దాతల సహాయంతో ఎన్ఆర్ఐస్ఓ సహాయంతో అండ్ నేషనల్ స్కీమ్స్ మన నేషనల్ మన సెంట్రల్ గవర్నమెంట్ యొక్క నేషనల్ స్కీమ్స్ సహకారంతో ఎంతవరకు చేయగలమో వీటన్నిటిని అనుసంధానం చేసి ఈ లక్ష టెంపుల్స్ని జీర్ణోద్ధారణకై ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాం మా యొక్క ఎక్స్ అనే ట్విట్టర్ అకౌంట్లో ఇప్పటికే మీరు ఒక నాలుగు వందల యాభై టెంపుల్స్ని మీరు చూస్తారు మొత్తం సౌత్ ఇండియా గురించి ఉన్న టెంపుల్స్ అవి అంటే ఇప్పుడు కేవలం ఒక నానుడి ఉంది ఒక ఆంధ్ర అంటే కేవలం ఒక తిరుమలని ఆ తర్వాత కాదశ్రీ శ్రీశైలం కాక చాలా టెంపుల్స్ అనేక విశేషంగా టెంపుల్స్ అన్నీ అడవుల్లో మిగతా వాటిల్లో ఉండిపోయాయి వాటి అన్నిటిని తీసి వాటి మహిమాన్విత టెంపుల్స్ని వాటిని ఎక్స్పోజ్ చేయాలనే ఉద్దేశంతో తమిళనాడు ఆంధ్ర తెలంగాణ కేరళ ఈ నాలుగు స్టేట్లలో దాదాపుగా మూడున్నర సంవత్సరం నుంచి మా టీం మొత్తం యూట్యూబర్స్ ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసే వాళ్ళ సహాయంతో ఒక్కొక్క టెంపుల్ గురించి వాటి విశేషాలు చెప్పి వాటిని షూట్ చేయించాం చాలా బ్యూటిఫైగా చేయించి వాటి ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్క దాంట్లో మీకు అందుబాటులో ఉంటాయి అంటే చాలా టెంపుల్స్ చాలా మంది తెలియని సబ్జెక్ట్ ఏంటంటే ఈ దేవాలయాల్లో చాలామంది డిసీజెస్ ఇవి కూడా బాగైనవి చాలా ఉన్నాయి కొన్ని క్యాన్సర్ లాంటి ప్రాణ ప్రాణాంతకమైన వ్యాధులు కూడా నయమైన గుండలు ఉన్నాయి ఆ గుండెన్నిటిని కూడా మేము ఎక్స్పోజ్ చేశాం వాటి యొక్క టెస్ట్ మెమోనియల్ వీడియోస్ కూడా రిప్లో పెట్టాము ప్రతి ఒక్కటి మేము ట్విట్టర్లో నెక్స్ట్లో మేము దాన్ని పోస్ట్ చేశాము సో ఈ విధంగా దాదాపుగా ఒక వన్ ల్యాక్ టెంపుల్స్ని చేయాలనే ఉద్దేశంతో ముందుకు ఉన్నాం ఇది ఇంకొక రెండు రెండున్నర సంవత్సరం లోపల ఈ ఈ వన్ ల్యాక్ టెంపుల్స్ డేటాని గౌరవం లేని ప్రధానమంత్రి గారికి ఆ నివేదికను సమ సమర్పించి వాటిని ఏ విధంగా చేయాలా దాతల సహాయంతో ఎన్ఆర్ఐస్ సహాయంతో వివిధ వివిధ కంట్రీస్కి కూడా మేము ప్రయాణం చేసి వాళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేసి ఈ మిషన్ని కంప్లీట్ చేయాలని దాంతో మేము అవుట్ ఆఫ్ ప్యాషన్తో మా ఇరవై ఏడు మంది మేము చేస్తున్నాం సో దీనికి ఇంకా మాతో టీంలో మేము ఇంకా జాయిన్ చేసుకొని ఇంకా ప్రభుత్వ సహాయంతో త్వరలో మన ప్రధానమంత్రి గారిని కూడా కలగబోతున్నాం సో ఉన్న మా రిపోర్ట్కి మాకు కావాల్సిన గవర్నమెంట్ దగ్గర నుంచి ఉన్న సపోర్ట్ కోసం కూడా సో మన సీఎం గారికి కూడా ఒకసారి ఆల్రెడీ మా నివేదిక ఇచ్చు మళ్ళీ ఇంకొకసారి కూడా కలిసి ప్రభుత్వం దగ్గర నుంచి కూడా సహాయ సహకారాలు తీసుకొని ఈ టెంపుల్స్ ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉన్నాం సో మేము చేసిన దాంట్లో మేము చూసిన దాంట్లో మమ్మల్ని ఇన్స్పైర్ చేసింది ఏంటి అంటే ఒక సుమారుగా చూసుకుంటే మన ఆంధ్రాలో ఇప్పటి వరకు నలభై ఐదు వేల టెంపుల్స్ ఉన్నాయి దీంట్లో గా దీంట్లో ఇరవై ఏడు వేల టెంపుల్స్ లిస్టెడ్లో ఉన్నాయి మిగతా టెంపుల్స్ ఖాళీగా ఉన్నాయి మన జనాభాతో పోల్చుకుంటే మన దేవాలయాల సంఖ్య చాలా తక్కువగా ఉంది సో ఈ దేవాలయాల సంఖ్యను పెంచాలనేది ఒక ఉద్దేశం అదే తమిళనాడు మన పక్క రాష్ట్రంలో ఉన్న తమిళనాడులో చూస్తే ఆరు నుంచి ఏడు లక్షల వరకు టెంపుల్స్ ఉన్నాయి ఒక కర్ణాటక రాష్ట్రంలో చూస్తే మూడు నుంచి నాలుగు లక్షల వరకు టెంపుల్స్ ఉన్నాయి అదే కేరళలో చూసుకుంటే తొంభై ఐదు వేల టెంపుల్స్ ఉన్నాయి తెలంగాణ దగ్గరకు వచ్చేసరికి అవి కూడా లక్ష టెంపుల్స్ పైన ఉన్నాయి సో మనకి ఈ దేవాలయాల సంఖ్యను పెంచడానికి జీవనోద్ధారణ కావాల్సిన ఫండ్స్ కావాల్సిన దాతల్ని కావాల్సిన ఎన్ఆర్ఐస్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన చాలా స్కీమ్స్ ఎందుకంటే చాలా స్కీమ్స్ అలా ఉండిపోయాయి టెంపుల్స్ పని గోడల్ టెంపుల్స్ పని అయితే పనిచేసే పూజాధికారం నుంచి నేషనల్ వాళ్ళు స్కీమ్స్ ద్వారా చాలా వెసులుబాటు ఇచ్చారు శాలరీస్ ఇస్తున్నారు ప్రసాదం ప్రతి గుళ్ళో మధ్యాహ్నం సాయంత్రం భోజన పథకానికి చాలా స్కీమ్స్ ఉన్నాయి ఆ తర్వాత దీప దీప నైవేద్యానికి కూడా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి వీటన్నిటిని ఉపయోగించుకొని అన్ని టెంపుల్స్ వరకు ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా కొన్ని తీసుకుని తెలంగాణలో ఇప్పుడు చేస్తున్నాం దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్లో స్టార్ట్ చేసాం ఇది అట్లే ఆంధ్ర తమిళనాడు ఇదంతా కూడా చేసుకుంటూ వెళ్ళాలనేది మా ఉద్దేశం సో వీటిని ఇంకా జనాలకి దగ్గరగా తీయడానికి కూడా మైదా కొన్ని ప్రొడక్షన్ తో మేము జాయిన్ అయ్యాము సో పెద్ద ప్రొడక్షన్ కంపెనీస్తో ఒక మంచి మంచి మూవీస్ కూడా మైథిలాజికల్ మూవీస్ కూడా చేస్తున్నాం సో త్వరలో మీకు అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇస్తాం ఏ మూవీస్ చేస్తున్నాం అని సో దాదాపుగా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మూవీస్ మేము ఓన్లీ ఆన్ మైథరాజికల్ టెంపుల్స్ పైన ఆ టెంపుల్స్ రిసిస్టెట్ మీద మూవీస్ చేస్తున్నాం దీంతో త్వరలోనే నేను అన్ని రిపోర్ట్స్ ఇస్తాను